మేడం, ఊరి జనాలందరూ తిరగబడుతున్నారంటే ప్రస్తుతానికి మీరు అక్కడి నుంచి వచ్చేయండి అని ఇన్స్పెక్టర్ చెప్పటంతో అనఘాదేవి ప్రస్తుతానికి అక్కడి నుంచి వెళ్ళిపోయి ఉంటుంది. ఇక రఘురాం త్రిశూలం పట్టుకొని ఆ శివలింగం దగ్గరే రాత్రైనా కూడా ఇంటికి కూడా వెళ్లకుండా కూర్చొని ఉంటాడు. అప్పుడే ఆద్య జానకి వెతుక్కుంటూ అక్కడికి వచ్చి, ఏంటండి రాత్రైనా మీరు రాకపోతే ఎలా, ఇంటి దగ్గర అందరూ దిగులు పెట్టుకున్నారు అని జానకి ఆద్య బతిమలాడుతూ ఉంటారు. చూడమ్మా, పల్లెటూరులో పుట్టి పెరిగిన వాళ్ళం, మాకు ఇదంతా కొత్తేమీ కాదు. నేను ఇక్కడ గుడి కట్టించే వరకు ఇక్కడి నుంచి కదిలే ప్రసక్తే లేదు అని రఘురాం అక్కడే త్రిశూలం పట్టుకొని రాత్రంతా ఉంటాడు. ఇక ఆద్య రామలక్ష్మికి వివరం చెప్పి తెల్లవారగానే కోర్టు దగ్గరికి వెళ్తారు. లాయర్కి మొత్తం చెప్తారు. చూడండమ్మా, ఏది ఏమైనా కావాల్సింది సాక్ష్యాలు. రఘురాం గారు సంతకాలు చేసిన డాక్యుమెంట్లు ఆ అనఘాదేవి దగ్గర ఉన్నంత వరకు మనం ఏం చేయలేము. కానీ నేను జడ్జి గారికి అయితే విన్నవించుకుంటాను అని లాయర్ చెప్తారు. ఇక అనఘాదేవి ఏసీపీని తీసుకొని, రఘురామ్ గారు మీరు ఇలా చేయటం కరెక్ట్ గారు, మీరు సంతకాలు పెట్టిన డాక్యుమెంట్లన్నీ అనఘాదేవి దగ్గర ఉన్నాయి కదా, ఇలా చేయొద్దండి, గొడవ ఆపేసి ముందు ఇక్కడి నుంచి కదలండి అని చెప్తూ ఉంటే, లేదు నేను ఆవిడకి అమ్మలేదు, మమ్మల్ని మోసం చేసింది, కదిలే ప్రసక్తే లేదు అని రఘురామ్ ఊరి జనాలు చెప్తూ ఉంటారు. ఇంకోవైపు ఆద్య రామలక్ష్మి స్పెషల్ జడ్జి దగ్గరికి వెళ్ళి మొత్తం వివరంగా విన్నవించుకుంటారు. మేము సాక్ష్యాలు తీసుకువచ్చే వరకు దయచేసి మాకు సమయం ఇవ్వండి, ఆ అనఘాదేవి మాపై ఎలా దాడి చేసిందో చూడండి అని రఘురాం ఊరి జనాల్ని రౌడీల చేత కొట్టించిన వీడియోని ఆద్య రామలక్ష్మి చూపించటంతో, సరే మీకు 2 రోజులు గడువు ఇస్తున్నాను, సాక్ష్యాలు తీసుకురండి, మీ కేసుని మీరే వాదించుకుంటామని చెప్తున్నారు కదా అని స్పెషల్ పర్మిషన్ ఇస్తారు. నేను ఆ అనఘాదేవికి సహాయం చేసినందుకు బంగారం లాంటి మా ఆయన్ని అరెస్టు చేయిస్తుందా, ఇప్పుడే దాని సంగతి చెప్తాను అని అనఘాదేవి ఇచ్చిన డబ్బులున్న సూట్ కేసును పట్టుకొని పార్వతి అనఘాదేవి ఇంటికి వెళ్తూ ఉంటే జానకి ఫాలో అవుతుంది. ఏంటి పార్వతి ఇలా వచ్చావు అని అనఘాదేవి అంటే, నువ్వు చెప్పావని ఏదో డబ్బుకు ఆశపడి మా బావగారు నిద్రపోతున్న సమయంలో ఆయన వేలిముద్రలు పత్రాలపై తీసుకుని డూప్లికేట్ పత్రాల్ని అక్కడ పెట్టి ఒరిజినల్ పత్రాల్ని నీ చేతికి ఇస్తే నువ్వు మా ఆయన్ని అరెస్ట్ చేయిస్తావా అని పార్వతి మొత్తం చెప్తూ ఉంటే జానకి మొత్తం వినేస్తుంది. ఏంటి ఇదంతా అనఘాదేవి పార్వతి చేత చేయించిందా, ఇదంతా అనఘాదేవి కుట్రనా అని చాటు నుంచి మొత్తం వింటూ ఉంటుంది.